వరదలకు దెబ్బతిన్న ప్రాంతాల్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా పలువురు పరామర్శించారు. వరదలు జరిగిన తీరుతెన్నులపై ఆరా తీశారు. రేషన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. వించిపేట, మహంతిపురం, గాంధీ బొమ్మ సెంటర్లో పర్యటించి తుఫానుకు దెబ్బతిన్న వారిని ఓదార్చారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
డివిజన్లో మొత్తం దగ్గర దగ్గర 3700 ఉన్నాయి మేడం. బిస్కెట్ ప్యాకెట్లు వస్తున్నాయా? వాటర్ బాటిల్స్ వస్తున్నాయా?
149924.
విమర్శించారు కదా నిన్న దగ్గర.
ఇప్పటి వరకు ఇవాళ 39 వచ్చారు మేడం.
ఇప్పుడు
75 వచ్చారు.
ఆల్రెడీ 39 అంటే ఈవినింగ్ దాకా.
ఈవినింగ్ 100 వస్తుంది మేడం. ఇవాళ కొద్దిగా వస్తున్నారు మేడం. ఆసాన్ పంపి మోటివేట్ చేసి
సందులో సందులో ప్రచారం చేస్తున్నాం మేడం ఇక్కడ మెడికల్ క్యాంప్.
చాలా హార్డ్ వర్క్ మేడం.
బాగా వర్క్ చేస్తున్నారు.
అదే అదే ఇంకా మునిగిపోయింది.
బియ్యం కూడా పాడే ఆమె టిఫిన్ నడుపుతారు మేడం, అది మొత్తం పాడైపోయింది.
అన్నీ
మేము ఆల్రెడీ చెప్పాము, సర్వే చేస్తున్నారు.
నాకు ఎవ్వరు లేరండి. కరోనా వచ్చి మా వాళ్ళంతా చచ్చిపోయారండి.
లైన్లో
నేను ఒక్కదాన్ని అట్లు వేసుకుని బతి ఆడపిల్ల ఉందండి, ఒక పిల్ల పెళ్ళయింది ఆమెకి అదంతా మునిగిపోయింది. కేరళ పార్కు అవన్నీ మునిగిపోయినాయి.
చేస్తున్నాం, వస్తున్నారు ఒక్కొక్కరు. ఇప్పుడు బియ్యం ఇచ్చారు కదా మీకు, రేషన్ వచ్చింది కదా, ఒక 2 రోజుల్లో ఇది కూడా అవుతుందమ్మా.
వస్తారులే, చేస్తాము, అన్నీ చేస్తాంలేండి.
ఈ మంచం కూడా ఇప్పి పడేస్తానండి, కింద పడుకోలేక అలా ఉంచుకుంది, మొత్తం జారిపోయింది.
అవును, చేస్తాంలేండి అన్నీ. మా రాసుకొని పోయినారు కాబట్టి.
వాళ్ళు పంపించిన మనం
అక్కడ 1 ఫ్లోర్ మొత్తం వచ్చింది మేడం. అందరు లేక దిఖాతే జరుగుతుంది. ఇంకా లైట్ కావాలి అందరే.
ఇచ్చారా బియ్యం? అన్ని ఇచ్చారు కదా. అవునవును,
వస్తువులు అన్ని మంచాలు అన్ని
ఇప్పుడు ఇస్తుంది కూడా చంద్రబాబు గారు ఇస్తుంది కూడా
మంచం అన్నం తింటారు. అది చూడండి ఎలా ఉంది.
సన్న బియ్యం ఇస్తుంది.
లేకపోతే పాలు ఇచ్చారు,
పాలు మళ్ళా నీళ్ళు వస్తాయిలే, మిగతా కూడా వస్తాయిలే.
ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.
అది క్లీనింగ్ అన్ని చేస్తారు, బాగానే అయిపోయింది. శానిటేషన్ ఇబ్బంది ఏమి ఉండదు. ఎలక్ట్రిసిటీ కూడా మొత్తం రీస్టోర్ అయిపోయింది. వాటర్ కనెక్షన్ కూడా 100% రీస్టోర్ అయింది.
ఇప్పుడు కొన్ని దగ్గర వాళ్ళు ఇంటి లోపల ఫ్రిడ్జ్లు అవన్నీ కాలిపోయినాయి, వాళ్ళకి ఏమన్నా
అది కాంపెన్సేషన్ ఉంది మేడం. నిన్న.